Avan టీవీకి స్వాగతం. పలాస నియోజకవర్గంలో కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. అదే సందర్భంగా విజయవాడ నుంచి కొంతమంది వ్యక్తులు రావడం జరిగింది. ఇక్కడ జరిగే సమావేశంలో పోలీసులు వాళ్ళని లోపలికి అనుమతించకపోవడం వల్ల వాళ్ళు తమ ఆవేదనని రైతులకు తెలియజేయాలని మన అవన్ టీవీ ఛానల్ వద్దకు వచ్చి వాళ్ళు వ్యక్తపరచాలనుకున్నారు. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
ఈ రోజున అభివృద్ధి పేరుతో వినాశనం అనేది జరుగుతుంది. శ్రీకాకుళం జిల్లాకు ఒక చరిత్ర ఉంది. సోంపేటలో ఇలానే బలవంతంగా భూములు సేకరించడానికి ప్రయత్నం చేస్తే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీకి అక్కడ ప్రజలు తిరుగుబాటు చేశారు. ముగ్గురు అమరులయ్యారు. వారి త్యాగాల ఫలితంగా ప్రభుత్వం దిగొచ్చి సోంపేట ఇచ్చిన సెజ్ను రద్దు చేసుకోవటం జరిగింది. ఈ రోజు ఇక్కడ కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో 16 గ్రామాలని శ్మశానం చేయటానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నాడు. దాదాపుగా 1384 ఎకరాలు సుక్షేత్రమైన భూములు. ఇక్కడ చూస్తే జీడి మామిడి, కొబ్బరి, పనస,
మష్రూమ్ అండి. లేదు, పండించండి.
అలాంటి తోటలతో సుక్షేత్రమైన ఈ భూముల్ని కార్గో ఎయిర్పోర్ట్కి అప్పగించడానికి ప్రయత్నం చేస్తే ఈ ప్రజలు తిరగబడుతున్నారు. కనీసం గ్రామ సభ కూడా గ్రామంలో జరపడం కాకుండా తూతూ మంత్రంగా పలాసలో మంత్రులు వచ్చి అక్కడ వాళ్ళ క్యాడర్ని సమావేశపరిచి అక్కడ వీళ్ళు అంగీకారం అయినట్టుగా ఈ కలెక్టర్ ఎవరైతే ఉన్నాడో దుర్మార్గంగా ప్రజలకి హాని చేయటానికి ప్రయత్నం చేస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజున మాజీ మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ వీళ్ళకి అండగా ఈ నిర్బంధ భూసేకరణకు వ్యతిరేకంగా అవసరమైతే కోర్టుల ద్వారానైనా సరే సాధించడం కోసమని ఇక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రజలు మేము ఒకటే అడుగుతున్నాం, ఈ రోజున ఉత్తరాంధ్ర కల్పవృక్షంగా ఉన్న విశాఖ ఉక్కుని మరి దాన్ని ప్రైవేటైజేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే 43 ముక్కలుగా 32 మంది త్యాగాల ఫలితంగా విశాఖ ఉక్కు రావటం జరిగింది. దాన్ని ఈ రోజున ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నాడు. కేంద్రం స్ట్రాటజిక్ పేరుతో అమ్మి తీరుతామని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. 1150 కోట్లు ప్యాకేజీ ఇచ్చాం, దాన్ని ప్రైవేటైజేషన్ ఆపామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలతో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఈ రోజు ఉత్తరాంధ్ర కల్పవృక్షం లాంటి విశాఖ ఉక్కుని దారాదత్తం చేయడానికి ప్రయత్నం చేస్తారు. మళ్ళీ ఇక్కడ ఒక థర్మల్ ప్లాంట్ని ఎలగబెడతారట. మరి అక్కడ మరి ఉన్న ఎయిర్పోర్టులకే మరి ఇక్కడ ఉన్న జనాభా మరి ఎంత మటుకు మరి మేము చూసాం. భావనపాడు ఎయిర్పోర్టుకు సంబంధించి అక్కడ వెళ్తే మా గ్రామానికి ఎర్ర బస్సే లేదండి, విమానం ఏంటని అడిగిన పరిస్థితులు ఉన్నాయి. అందుకనే ఈ ఉత్తరాంధ్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ జీవనాడికి ఈ రోజున తిత్లీ తుఫాన్ వచ్చింది, దెబ్బతిన్నారు. వాళ్ళకి ఈ రోజు నష్టపరిహారం రాలా. మళ్ళీ నిన్నగాక మొన్న తుఫాన్ వచ్చి శ్రీకాకుళం జిల్లాలో మరి చాలా పంటలు నష్టపరిచింది. ఈ రోజు ఈ రాజకీయ తుఫాను ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మన విశాఖపట్నంలో చూసుకున్నట్టయితే పతంజలికి 22 ఎకరాల విలువైన కొండల్ని అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. లూలు మార్క్కి మరి విజయవాడలోనూ అలానే విశాఖపట్నంలో కూడా కార్పొరేట్ భూములు అప్పగించాలి. భూ పందేరానికి ఈయన 2013 భూసేకరణ చట్టానికి కూడా తూట్లు పొడుస్తూ సవరణలు తీసుకొచ్చి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న భూముల్ని మొత్తాన్ని కూడా ఆదాని అంబానీలకి మరి మనం చూసాం. మరి విశాఖపట్నం నుంచి నెల్లూరు వరకు కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చారు మన వాళ్ళు. నెల్లూరు వరకు కూడా మరి నెల్లూరు జిల్లాలో మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మరి అక్కడ దాదాపుగా 8,000 ఎకరాలని అక్కడ ధారాదత్తం చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి చేసిన విధానాలకు వ్యతిరేకంగా నేను అధికారంలోకి వచ్చాను, జగన్మోహన్ రెడ్డికి కాకుండా పెద్ద పెద్ద అద్భుతాలు సృష్టిస్తానని ఆయన ఈయన సోలార్ విద్యుత్తుకి అక్కడ 8,000 ఎకరాలు ఆయన ఇస్తే అదే భూముల్ని ఈయన కూడా వాళ్ళకి అప్పగించడానికి దీని అన్నిటికీ వెనకాల కారణం ఏంటంటే ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో 40,000 కోట్ల రూపాయలు వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళకే భూములు అప్పగించడానికి ప్రయత్నం చేస్తాడు. వీటికి వ్యతిరేకంగా ఇక్కడున్న శ్రీకాకుళం జిల్లాకి పోరాట చరిత్ర ఉంది. నరహంతకుడు జలగం వెంగళరావుకి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసిన గడ్డిది. ఈ రోజున గ్రామాల్లో ప్రజల్ని కలుసుకోవడానికి వెళ్లే వాళ్ళని కూడా, గ్రామంలో పనులకు వెళ్ళే వాళ్ళని, పైనుంచి వచ్చిన నాయకుల్ని నిర్బంధించి ఒక అప్రకటిత ఎమర్జెన్సీగా ఆయన చేస్తున్నాడు పాలన. ఇది ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ. ఇలాంటి విధానాలు చేస్తే 9 వామపక్షాలు ఏవైతే ఉన్నాయో ఆరున విద్యుత్ ఆందోళనలో బషీర్బాగులో కాల్పులు జరిపితే దాని పుణ్యంగా 9 ఏళ్ల పాటు ఆయన అధికారం కోల్పోవటం జరిగింది. ఇదే చంద్రబాబు నాయుడు ఇదే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తే రాబోయే రోజుల్లో ఉద్దానం ప్రజల యొక్క అసహనాన్ని చూస్తాడు. వాళ్ళు తిరగబడితే కార్గో ఎయిర్పోర్ట్ ఇక్కడి నుంచి సోంపేటలాగా పారిపోయే పరిస్థితులు వస్తాయి. అలాంటి పరిస్థితులు రాకుండా ప్రభుత్వం ఇక్కడున్న ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో కార్గో ఎయిర్పోర్ట్కి దాన్ని రద్దు చేసుకోవాలని నేను డిమాండ్ చేస్తాను.
విన్నారు కదా వాళ్ళ ఆవేదనని. మీకు కూడా ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే ప్రజల వరకు, ప్రభుత్వం వరకు చేరాలనుకుంటే మన అవన్ టీవీ ఛానల్ని సంప్రదించండి. మీ సమస్యను కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము తప్పకుండా దానికి రెస్పాండ్ అవుతాం. ఈ ఛానల్ని మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.